2010 model LXi model ఇది వ్యాగనార్ కారు ఫ్రెండ్స్. ఇది చాలా బాగా నీట్గా ఏదైనా ఉంది. అయితే వీడియోని అయితే ఇంతవరకు చూడని వాళ్ళు కూడా వీడియోని పూర్తిగా ఫార్వర్డ్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలన్నా కూడా షేర్ చేయండి. కారుకు సిఎన్జి కూడా అవైలబుల్గా ఉంది. LXi model CNG పేపర్స్లో కూడా ఆర్సీలో కూడా మెన్షన్ చేసి ఉంది. ఫుల్ కార్ మంచిగా ఉంది కార్ అయితే ఫుల్గా. కార్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. మంచి నీట్గా పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అన్నీ కూడా ఉన్నాయి. డెంటింగ్ కూడా ఎక్కడ కాలేదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ డెంటింగ్ అయితే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. కార్లోనైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ కార్ కొనుక్కుంటే మాత్రం జబర్దస్త్ ఉంటుంది. లైట్ బ్లూ కలర్ అయితే ఉంది కారు. హెడ్ ల్యాంప్స్ ఇట్లా అన్నీ బాగానే ఉన్నాయి. కార్కి అసలు ప్రాబ్లమ్సే లేవు. కార్ కావాలంటే వెంటనే www.resalecars.co.in అని గూగుల్లో సెర్చ్ చేయండి. గూగుల్లో కొట్టినా వస్తుంది, లేకపోతే డిస్క్రిప్షన్లో పెడతాను. దాంతోపాటుగా కామెంట్ బాక్స్లో కూడా ఉంది. కామెంట్ బాక్స్లో కూడా లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ కోసం వెబ్సైట్ అని ఉంటుంది. ఆ కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను. అది మీరు క్లిక్ ఇస్తే డైరెక్ట్గా వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఆ వెబ్సైట్లో చాలా కార్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. మీరు కూడా చూసుకొని మీకు ఏ కార్ నచ్చితే ఆ కార్ కొనుక్కోవచ్చు. ఈ కార్ విషయానికి వస్తే మాత్రం అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. కార్లో ఏసీ కండిషన్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, power windows, power steering, power windows అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించారు. ఇది చాలా తక్కువ ధరలో కూడా ఉంటుంది. ఇదైతే కొత్త కారు కొందామని అయితే ఇది అమ్ముతారు కాబట్టి చాలా తక్కువ ధరకే అమ్ముతున్నారు. ఇది చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది ఇది. మీరు కొనుక్కోవాలంటే వెంటనే వెబ్సైట్ని సెర్చ్ చేయండి. వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in. Comment బాక్స్లో కూడా ఉంటుంది.